అందరికీ నమస్కారం. నిన్న ఘనంగా శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ జరిగింది. మనం అందరం కూడా దానికి చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఆ, ఎన్నో ఏళ్ళ నుంచి వెయిట్ చేశాం రామన్ గుడి కడదామని. ఎవరు కడితేంది, ఎవరో ఒకరు కట్టారు. సో ఇప్పుడు వాట్స్ the next next ఏంటి అనేది నిన్న మన ప్రధాని మాటలలో కొన్ని విషయాలు అర్థమైనాయి. సో వాట్స్ the thing, నిన్న ప్రధాని తన స్వయంగా క్వశ్చన్ చేసారు వాట్స్ the next అని. సో బేసిక్గా రామ మందిర్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ పని ఏంది ఏంది వాళ్ళ పని ఏంది? బే- ఇప్పుడు బేసిక్గా వాళ్ళకి ఎట్లాగో దేశ అభివృద్ధి అయితే చేత కాదు మోడీకైనా బీజేపీ వాళ్ళకైనా. So what's the next thing అనేది వాళ్ళది అఖండ భారత, లేకపోతే ఈ దేశాన్ని మొత్తం హిందూ రాజ్యాంగంగా ప్రకటించడమా, లేదా హిందూ రాజ్యాంగాన్ని తీసుకురావడం, ఇప్పుడున్న రాజ్యాంగాన్ని గంగలు కలిపి హిందూ రాజ్యాన్ని తీసుకురావడమా? సో వాట్స్ the thing అనేది ఇప్పుడు నిన్న మోడీ మాటలలో మనకు అర్థమైంది. తను కూడా క్వశ్చన్ చేసిన వాట్స్ the thing అని. సో నిన్న మోడీ గారు కూడా చెప్పారు, ప్రధానమంత్రి, ఈ ఏదైతే అయోధ్య రామ మందిర్ నిర్మాణం ఉందో, విగ్రహం నిర్మాణం ఉందో, ప్రతిది కూడా రాజ్యాంగబద్ధంగా జరిగిందని చెప్పి, రాజ్యాంగబద్ధంగా నిర్మాణం జరిగిందని చెప్పి. So after that we respect, ప్రధాని మాటలు మేము గౌరవిస్తున్నాం. సో ఇప్పుడు ప్రధానికి రాష్ట్రపతి రాకపోవడానికి ఏ సంబంధం లేదని మేము నమ్ముతున్నాం. సో మా రాష్ట్రపతిని అలా రాష్ట్రపతి అక్కడ ఉండ ఉండకపోవడానికి కారణం ఏ గాడిద కొడుకు? ఇప్పుడు రాష్ట్రపతిని అక్కడ ఉండకపోవడానికి కారణం ఏ గాడిద కొడుకు? ఇప్పుడు మనకు సమాధానం రావాల్సి ఉంది. ఇప్పుడు ఇంకో క్వశ్చన్ ఏంటంటే, నేను విషయం రాష్ట్రపతి అయితే అక్కడ లేరు. So what's the next thing ఏంటంటే, అసలు దళితులకు అయోధ్య రామ మందిర్లో ఆహ్వానం ఉంటుందా? అంటే వాళ్ళు వెళ్ళొచ్చా? అయోధ్య రామ మందిర్ దళితులు వెళ్ళి దర్శించుకోవచ్చా? అంటే నిన్నటి బట్టి మనకు ఒక క్వశ్చన్ అయితే రేజ్ అయింది కదా, దళిత మహిళ అయిన ప్రధాన I mean రాష్ట్రపతి లేనప్పుడు దళితులకు ముఖ్యంగా నార్మల్ కింద స్థాయి ఉన్న రాష్ట్రపతికే ఆహ్వానం లేనప్పుడు కింద స్థాయి దళితులకు ఆ- అందులో వెళ్ళే అవకాశం ఉంటుందా? సో అది ముఖ్యంగా నిన్న మనం తెలుసుకోవాల్సిన విషయం. సో అది కాకుండా నిన్న ఇంకొక విషయం జరిగింది. ఆ, ఏదైతే మన రాహుల్ గాంధీ గారు న్యాయం కోసం చేస్తున్న న్యాయ పోరాటంలో వాళ్ళు చేస్తున్న పాదయాత్రలో నిన్న అస్సాంలో వాళ్ళొక గుడికి వెళ్దామని, రామ మందిర్కి వెళ్దామని రాహుల్ గాంధీ గారు బయలుదేరితే గాడిద కొడుకులు, బీజేపీ నా కొడుకులు రాహుల్ గాంధీ గారిని అ- అడ్డుకున్నారు. సో నిన్న మొన్నటి దాకా మనం చూసినాం, బీజేపీ కొడుకులు రాహుల్ గాంధీ ఎందుకు వస్తలేడు రామ మందిర్కి, రాహుల్ గాంధీ ఎందుకు రాడు. సో బేసిక్ గా నిన్న మొన్న ఎన్విరాన్మెంట్ చూస్తే మనం వాళ్ళకు బీజేపీలో మోడీ రావడం కన్నా రాహుల్ గాంధీ రావడం పైన ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్నట్టు మనకు అనిపించింది. నిన్న రాహుల్ గాంధీ గారు రామ మందిర్కి వెళ్దామని పోతే ఈ గాడిద నా కొడుకులు రోడ్డు పైన ఆపిర్రు. సో ఇప్పుడు బేసిక్ గా ఈ గాడిద నా కొడుకులతో రామ మందిర్, లేకపోతే ఈ గాడిద నా కొడుకులు ఈ దేశంలో జెండా I mean rowdyism, rowdy గుండాలు ఏమని తీసుకొద్దామని చూస్తుర్రా? అస్సాం ముఖ్యమంత్రి చేతగాని సన్యాసి, చెత్త సన్యాసి. ఈ గాడిద కొడుకులకు ప్రజల్ని రేప్ చేసే ఎంపీలు ఎమ్మెల్యే ఎవరైతే వాళ్ళ బీజేపీ ఎంపీలు ఎమ్మెల్యే వాళ్ళ పైన చర్యలు తీసుకోవడం చేత కాదు. కానీ ఈ గాడిద కొడుకులు ఈరోజు రాహుల్ గాంధీ గారు రామ మందిర్కి వెళ్దామంటే ఆపుకుంటారు. ఇది చూడండి ప్రజలారా, ఈ గాడిద కొడుకులు దేశాన్ని వాళ్ళ చేతిలో తీసుకుందామని చెప్పి హిందూ అంటే ఏదో మా అయ్య జాగీర్ అన్నట్టు చేస్తున్నారు. గాడిద కొడుకులకు చెప్పేది ఏంటంటే ఈ దేశంలో ఉన్న ప్రతి హిందూ రామ్ భక్తుడే, ప్రతి హిందూకి రామ్ ఒకటే లాగా చూస్తాడు. ఈ గాడిద నా కొడుకులకు అర్థం కాక ఇష్టం వచ్చిన బిహేవ్ చేస్తున్న ఈ గాడిద నా కొడుకులకు చెప్పాల్సింది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడవాళ్ళపైన అత్యాచారం చేసిన వాళ్ళపైన వాళ్ళపైన ఇది చేసుకున్న గాడిద సన్యాసుల ఈరోజు నేను బహిరంగంగా చెప్తున్నా, నేను ఒక్కరిని ఉన్నా సరే, నా ఎంబట ఏ ఒక్కో లేకపోయినా సరే, నా నా ఎంబట ఏ ఒక్క కాంగ్రెస్ కార్యకర్త లేకపోయినా సరే, రాహుల్ గాంధీని ఆపిన ఆ బీజేపీ గుండగల అస్సాం సీఎం ఎలక్షన్ టైంలో ఎక్కడ కనిపిస్తే అక్కడ నా కాంగ్రెస్ కార్యకర్తలతోని, నా నిరుద్యోగులతోని, నా అక్క చెల్లెలతోని లాగుల తొండలు ఇచ్చి మరి కొట్టిస్తా ఒక్కొక్కని. లాగుల తొండలు ఇచ్చి మరి నా నిరుద్యోగులతో గల్లా పట్టుకుని నడిపిస్తా. సన్యాసి ఇరవై కోట్ల ఉద్యోగాలేవి, మోడీని కూడా ఇరవై కోట్ల ఉద్యోగాలేవి, అత్యాచారాలు జరుగుతుంటే నువ్వు పీకింది ఏంది? ప్రతి ఒక్కరు అడిపిస్తా. గాడిద నా కొడుకులు ఇది ఒక్కొక్కరు అనుకుంటారేమో రాహుల్ గాంధీ గారిని ఆపినంత మాత్రం ఏదో మేము పీకినం పొడుస్తామని. ఒక్కొక్కరిని ఇంటి నుంచి బయటకు లాక్కొచ్చి లాగులిపి మరి కొడతాం ఒక్కొక్క కొడుకుల్ని. దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన పార్టీ మాది. ఈ ప్రాణాల కోసం మేము లెక్క అస్సలు చేయం. గుండా నా కొడుకులు చేతగాని సన్యాసులు చేసింది ఒక లేదు తప్ప, ప్రజలను ఆపుడు తప్ప, ప్రజల దగ్గరికి వెళ్ళే మనిషిని ఆపుడు తప్ప, శాతగాని సన్యాసులు రామ్ ఇలా అయ్యే జాగిర్ అనుకుంటారా వీళ్ళు? ఏమనుకుంటారు వీళ్ళు? కొడుకులు ఒక్కొక్కరు చీట్ బొంద పెడతాం అస్సాం సీఎం కానీ ముఖ్యంగా గాడిద నా కొడుకు ఏమనుకుంటున్నాడు?